నాకు కాదురా.
కమలాకర్ అన్న చెప్పాడా రీల్స్ తీయమని?
నిలువే తీస్తున్నా.
నీళ్ళు.
ఇదిగో నరసింహ గారు తీస్తున్నాడు ఆడ.
అన్నదమ్ములు ఇద్దరు సంబంధం ఉంది.
అసలు ఎక్కడ మీరు పెట్టింది ఎక్కడ?
మణికంఠ. పెట్టిందే చేవల్లో, అక్కడ కడుతున్నారు చేవల్లోనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక కొట్టులో 1,30,000 ఇచ్చే, అదే మణికంఠ కొట్టు ఇచ్చామండి.
ఏ కొట్టు? ఆ!
అన్నదమ్ములు ఇద్దరిదే మణికంఠ వెంకటేశ్వరరావేగా, వెంకటేశ్వరరావు మురళీకృష్ణ ఇద్దరిది ఉంది భాగం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరిది ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి అయినా ఈయన దగ్గరికి వెళ్ళి అయినా చెబుతున్నారు. చెబుతుంటే సరేలేమో 10 రోజులు ఉండాక ఇస్తాంలే అని అన్నారు.
హ్మ్.
ఇస్తామన్నాకంటే నేను 10 రోజులు ఉన్నాకంటే 30వ తారీఖు అంటే 30వ తారీఖు వచ్చేసి అన్నాడు. తలుపు తాళం వేసింది.
హ్మ్.
తలుపు తాళం వేసింది.
హ్మ్.
తాళం వేసి ఉంటేనే ఇక అపాట ఐపి పెట్టారని అందరు కూడారు. అందరు కూడితేను ఇట్లా మేము నగలు అదే ఎండి తాళాలు తీసి ఎండి తలాకొస్తు తీసుకున్నాం. తలాకొస్తు తీసుకుని ఏమన్నామంటే మేము మా డబ్బులు మాకు ఇచ్చి మీ వస్తువు మీరు తీసుకోండి, మేము మీ కొట్టు ముంగలే ఉండాము అని అన్నాము. తీసుకుని వెళ్ళాక ఫోన్ చేశారు. ఫోన్ చేసినాక పోలీసులతో ఫోన్ చేసినాక వచ్చినాక వాళ్ళ వస్తువు వాళ్ళకి ఇచ్చేసారు. పోలీసులు ఎండ్రోళ్ళు చేసుకున్నారు. ఎండ్రోళ్ళు చేసుకున్నాక నాకు సంబంధం లేదు అది ఇది అని అంటే ఇద్దరితో ఉందండి అని చెప్పాము. జరిగింది అది. మాకు ఏమి లేదు వెనకమాల, ఏదో లేచినా లేకపోయినా ఉంటాయి అని మేము కట్టుకున్నాం.
మీరు ఎక్కడెక్కడ తిరిగారు సహాయం కోసం?
మేము ఇక్కడికే వచ్చాము, మొన్నే వచ్చామండి.
ఓకే.